ఇంకా రాలేదేంటి? ఎంత సమయమైంది? నేస్తమా మీరు వచ్చి? ఇప్పుడే బ్రదర్, 5 నిమిషాలైంది వచ్చి.
చాలా సమయం నుంచి ఎదురు చూస్తూ ఉంటున్నారా?
లేదు లేదు గురువు గారు, ఇప్పుడే వచ్చింది. లేదు లేదు గురువు గారు, ఇప్పుడే వచ్చింది.
అందరూ క్షేమమే కదా?
అంతా క్షేమంగానే ఉన్నామయ్యా.
సరే, మరి ఈరోజు మీ సందేహం ఏమిటి?
అయ్యా, ఈ భూమి మీద ఏ దానిని కోరుకోవాలి, దేనిని కోరుకుంటే భూమి మీద మనకి శ్రేష్టంగా ఉంటుంది, ఈ లోకంలో దేన్ని కోరుకోవాలా అన్నది ఒక సందేహంగా ఉన్నది. ఆ సందేహాన్ని బట్టి మిమ్మల్ని అడుగుదామని మేము వచ్చామయ్యా.
సరే, అయితే ఈరోజు మీకు ఈ లోకంలో ఈ భూమి మీద దేనిని శ్రేష్టంగా కోరుకోవాలి, ఏది ఉంటే మన జీవితంలో సంతోషకరంగా జీవిస్తామన్న విషయాలను మీతో పంచుకోవడానికి నేను ఇష్టపడతాను. ఈ లోకంలో భూమి మీద ఉన్నటువంటి వారికి చాలామందికి కొన్ని కావాల్సి ఉంటుంది. అవి ఏమిటి అంటే, ఈ భూమి మీద ఆస్తి, ధనం, వెండి, బంగారం అని చాలా రీతికంగా మనుషులు ఆశపడతారు. బంగారం కావాలని, వెండి కావాలని చాలా ఎక్కువ మందికి ఆశ కలిగి ఉంటుంది. అయితే దేవుని వాక్యం చెప్తున్నటువంటి మాట ఏమిటి అంటే, సామెతల గ్రంథం, మనం ఎన్నోసార్లు సామెతల గ్రంథాన్ని చదువుతూ ఉంటూ ఉంటున్నాము. అయితే సామెతల గ్రంథంలో ఉన్నటువంటి వాక్యంలో చూసినట్టయితే, సామెతల గ్రంథంలో 8వ అధ్యాయంలో 10వ వచనం, సామెతల గ్రంథంలో 8వ అధ్యాయంలో 10వ వచనములో చూసుకున్నట్టయితే, వెండికి ఆశపడక నా ఉపదేశమును అంగీకరించుడి, మేలిమి బంగారు నాశింపక తెలివి నొందండి, జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది, విలువగల సొత్తులేవియు దానితో సాటి కావు అని దేవుని యొక్క వచనములు చెప్తూ ఉంటున్నాయి. అయితే జాగ్రత్త గమనించినట్టయితే నా కుమారులారా, ప్రభు సన్నిధిని బట్టి చూసుకున్నట్టయితే వెండికి ఆశ పడక నా ఉపదేశమును అంగీకరించుడి అంటుంది దేవుని వాక్యం. ఏలిమి బంగారుకు నాశింపక తెలివి నొందండి అంటుంది దేవుని వాక్యం. జ్ఞానము ముత్యముల కంటే శ్రేష్టమైనది అని చెప్తా ఉంటుంది వాక్యం. అయితే చాలామందికి ఉన్నటువంటి విషయం ఏమిటి అంటే, నేను ఒక ఉదాహరణగా చెప్పడానికి ఇష్టపడతాను, గమనించండి.
అవునయ్యా, మా ఇంట్లో వాళ్ళు వెండి కొనాలన్నా బంగారు కొనాలన్నా చాలా ఆశపడతారు. వెండి బంగారు మీద ఎక్కువ ఆశ కలిగి ఉంటున్నారు. అవును, మా ఇంట్లో కూడా.
అందుకే మీకు అర్థమయ్యే భాషలో నేను మాట్లాడతాను. వెండిని కోరుకుంటావా? అతి ఎక్కువ వెండిని ఒక పక్క, ఉపదేశమును ఒక పక్క నీకు ఇచ్చినప్పుడు నువ్వు వెండిని కోరుకుంటావా, ఉపదేశమును కోరుకుంటావా అంటే చాలామంది మనుషులు వెండినే కోరుకుంటారు. ఒక పక్క తెలివి, ఒక పక్క మేలిమి బంగారమును పెడితే నువ్వు మేలిమి బంగారమును కోరుకుంటావా లేదంటే తెలివిని కోరుకుంటావా అంటే చాలా మటుకు బంగారం, మేలిమి బంగారమునే కోరుకుంటారు. మేలిమి బంగారం అంటే అది ఎంతైనా సరే మనం కాపాడుకోవచ్చును. అలాగే నీవు జ్ఞానమును కోరుకుంటావా, శ్రేష్టమైన విలువైన వస్తువులను, ముత్యములను, విలువైనటువంటి వస్తువులను కోరుకుంటావా అంటే విలువైన ముత్యములను, శ్రేష్టమైనటువంటి వస్తువులనే కోరుకుంటాం, జ్ఞానమును పక్కన పెడతాం. అయితే జాగ్రత్తగా గమనించండి, ఈ భూమి మీద వెండి, బంగారు, తర్వాత విలువైనటువంటి ఆస్తులు, ఐశ్వర్యాలు ఎన్ని ఉన్నా కూడా నీకు ఉపదేశము, తెలివి, జ్ఞానము లేకపోతే అవి అన్నీ కూడా ఒక దినమున పోగొట్టుకుంటావు. ఎందుకంటే నీకు తెలివి లేకపోతే ఎంత బంగారం ఉన్నా, ఎంత వెండి ఉన్నా, ఎంత విలువైన వస్తువులు ఉన్నా కూడా, ఎంత సంపద ఐశ్వర్యం ఉన్నా కూడా వాటిని నువ్వు పోగొట్టుకుంటావు. కాబట్టి పోగొట్టుకునేటువంటి వాటిని పొందుకునే దానికంటే ఎన్నడూ ఎవ్వరూ దొంగలించనివి, ఎప్పుడు పోనివి నువ్వు సంపాదించుకోగలిగితే ఇలాంటివి శ్రేష్టమైనటువంటి వాటిని నువ్వు సంపాదించుకోగలుగుతావు. భూమి మీద ఉన్నటువంటి వెండికి ఆశపడి, భూమి మీద ఉన్నటువంటి మేలిమి బంగారకు ఆశపడతావు కానీ ఉపదేశమునకు కానీ లేదంటే తెలివితేట, దేవుడిచ్చు తెలివితేటలకు కానీ నువ్వు ఆశపడవు. ఈ భూమి మీద ఉన్న ఉపదేశాన్ని కాదు కోరుకుంటున్నది, ఈ ఒక్క భూమి మీద ఉన్న తెలివిని కాదు కోరుకుంటున్నది నువ్వు. నువ్వు కోరుకుంటున్నది దేనిని కోరుకుంటున్నావు అంటే దేవుని వద్ద నుండి వస్తున్నటువంటి ఉపదేశమును, దేవుని వద్ద నుండి వస్తున్నటువంటి తెలివితేటలను నువ్వు కోరుకుంటూ ఉంటున్నావు. కాబట్టి మేలిమి బంగారము కంటే కూడా, మేలిమి బంగారు కంటే కూడా, వెండి కంటే కూడా నువ్వు చూసుకోవలసినది దేనిని చూసుకోవాలి అని అంటే వెండిని బంగారమును కాదు నువ్వు కోరుకోవలసింది, ఉపదేశమును కోరుకోవాలి. దేవుని యొక్క ఉపదేశమును, అలాగే దేవుని యొక్క తెలివిని, దేవుని యొక్క జ్ఞానమును కోరుకోవాలి. ఈ లోకంలో ఉన్నటువంటి ఆస్తులు సైతము నీకు లేకుండా వెళ్ళిపోతాయి, ఆస్తులు వెళ్ళిపోతాయి, కానీ జ్ఞానం ఎప్పటికీ వెళ్ళిపోదు. నువ్వు మరణించేంత వరకు ఆ జ్ఞానం అన్నది వెళ్ళిపోదు, అది నిన్ను కాపాడుతుంది. నువ్వు ఎంత బంగారు కావాలన్నా, ఎంత వెండి కావాలన్నా, ఎంత ఆస్తులు కావాలన్నా కూడా సంపాదించుకోగలవు. అది ఎలా సంపాదించుకోగలుగుతావు అని అంటే నీకున్న జ్ఞానం వలన, నీకున్న తెలివితేటల వలన, నీకున్న ఉపదేశం వలన నీవు వాటిని సంపాదించుకోగలవు. కానీ ఇవి లేకుండా నీకు వెండి బంగారము ఆస్తులు ఉంటే మాత్రము అవి నీ తెలివి తక్కువతనం వలన వాటిని పోగొట్టుకోవలసి వస్తుంది. కాబట్టి నువ్వు సంపాదించుకోవాల్సింది మెయిన్గా నీలో, నీ ఆలోచనలో, నీ లోపల జ్ఞానం ఉండాలి, తెలివితేటలు ఉండాలి, ఉపదేశం ఉండాలి. ఉపదేశ క్రమం ఉండగలిగితే నీవు దినదినము ఆశీర్వదించబడతావు. ఈ జ్ఞానం కలిగి నువ్వు ఎప్పుడైతే ఉండగలుగుతావో ఈ భూమి మీద నిన్ను మించిన రాజు, నిన్ను మించినటువంటి శ్రేష్టమైన వారు ఎవరు కూడా ఉండరు. అట్టి స్థితిని జ్ఞాపకం చేసుకొని జీవించు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.